రాష్ట్రంలో అధికారం దక్కిందన్న ధ్యాస అక్కడి రూలింగ్ పార్టీలో అసలు కనిపించట్లేదు. అంతర్గత కలహాలతో అసలుకే ఎసరు పెట్టేస్తున్నారట నేతలు. దీంతో ఆ ప్లేస్ ని భర్తీ చేసేందుకు మరో మిత్రపక్షం పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తోంది. వారి దారి వారిదే, మా దారి మాదే అంటూ దూసుకెళ్లిపోతున్నారట ఆ పార్టీ నాయకులు. పోయినసారి ఎలాగో సీటు దక్కించుకోలేకపోయాం, వచ్చేసారికైనా బలంగా సిద్ధమవుతామంటూ ఇప్పటి నుంచే స్కెచ్లేస్తున్నారట. ఏపీలో ఇంట్రెస్టింగ్ మారిన అక్కడి కూటమి రాజకీయం సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. ఇంతకీ ఇదంతా దేని గురించి, అసలు అక్కడ ఏం జరుగుతోంది?
రాజంపేటలో రసవత్తర రాజకీయం, టీడీపీలో చల్లారని అగ్గి, అదును చూసి పాగా వేస్తున్న జనసేన, ఈసారి కొట్టి తీరాల్సిందే అంటున్న జన సైనికులు. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయాల గురించి ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడి అధికార పార్టీలో పొలిటికల్ సిచ్యుయేషన్ హాట్ హాట్ గా మారిపోయింది. అధికార పార్టీ టీడీపీలో లుకలుకలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన గ్రూపులు కట్టి రాజకీయాలు చేస్తున్న తెలుగు తమ్ముళ్లు పార్టీ పరిస్థితిని మరింత భ్రష్టు పట్టిస్తున్నారనే టాక్ నడుస్తోంది. రూలింగ్ పార్టీగా ఆ హంగు ఆర్భాటాలేవి ఇక్కడ టీడీపీ నేతల్లో కనిపించడం లేదు. స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ బలహీనంగా ఉండటమే దీనికి కారణంగా తెలుస్తోంది. అధికార కూటమిలో కీలకమైన టీడీపీ పరిస్థితి ఇలాగుంటే మరో మిత్రపక్షం జనసేన పరిస్థితి రివర్స్లో కనిపిస్తోంది. ఎంచక్కా తమ పని తాము చేసుకుపోతున్నారు జన సైనికులు. క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు జనసేన నేతలు. నిజానికి మొన్న రాష్ట్రమంతా ఎన్డీఏ కూటమి గాలివీస్తే ఈ రాజంపేటలో మాత్రం సీన్ రివర్స్ అయింది. మరోమారు జెండా ఎగరేసి పట్టు నిలుపుకుంది వైసీపీ. టీడీపీలో గ్రూపు రాజకీయాల వల్లే ఇలా జరిగింది అనేది స్వయంగా తెలుగు తమ్ముళ్లే చెబుతుంటారు. ఇక్కడ గెలవకపోతే ఏంటి? అధికార పార్టీగా నియోజకవర్గానికి కావలసిన అభివృద్ధి పనుల్ని చకచకా చేయించుకోవాల్సిన నేతలు ఇప్పటికీ ఆధిపత్య పోరుతో కాలం గడిపేస్తున్నారు. అటు ప్రభుత్వ పరంగా ఇటు పార్టీ పరంగా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయిందని తెలుగు తమ్ముళ్లే గుసగుసలాడుకునే పరిస్థితి. తోటి అధికార పక్షం జనసేన మాత్రం దూసుకుపోతోంది. చాప కింద నీరులా క్యాడర్ను పెంచుకుంటూ పార్టీ పటిష్టతపై దృష్టి పెట్టింది. నిజానికి ఆ పార్టీకి ఇక్కడ గతం నుంచే బలమైన క్యాడర్ ఉంది. కమ్యూనిటీ పరంగానూ జనసేనకు మంచి పట్టే ఉంది. ఆ పార్టీకి బలమైన నేతగా ఉన్న శ్రీనివాసరాజు మొన్నటి ఎన్నికల్లో రాజంపేట సీటు కూడా ఆశించారు. జనసేనకు టికెట్ దక్కితే ఆయనే బరిలో ఉంటారనే ప్రచారం జరిగింది. అయితే కూటమి పొత్తుల్లో భాగంగా ఈ స్థానం టీడీపీ ఖాతాలోకి వెళ్లిపోయింది. పోనీ ఆ పార్టీ అయినా గెలిచిందా అంటే అంతర్గత తగాదాలతో అనుకూల సమయంలోనూ అపజయం మూటగట్టుకుంది. దీంతో అటు టీడీపీకి కాకుండా ఇటు జనసేనకు దక్కకుండా రాజంపేట స్థానం ప్రత్యర్థి పాలైందని కూటమి వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి.
2024 ఎన్నికల కోసం బలంగా పనిచేసిన ఇక్కడ జనసేన వర్గాలు పొత్తు కారణంగా వెనక్కి తగ్గక తప్పలేదు. అయితే పోయిన వారి టికెట్ ఎలాగూ దక్కించుకోలేకపోయాం, ఈసారి టికెట్ దక్కించుకోవడమే కాదు గట్టిగా విక్టరీ కొట్టాలని కసితో ఉన్నారట జన సైనికులు. తెలుగు తమ్ముళ్లు సొంత తగాదాలతో పార్టీకి తలనొప్పిగా మారుతుంటే జనసేన నేతలు మాత్రం గ్రౌండ్ లెవెల్లో తమ పార్టీని బలోపేతం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. రాజంపేట పక్కనే ఉన్న రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన తన పట్టు నిలుపుకుంది. పార్టీ తరపున అరవ శ్రీధర్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోగలిగింది. అదే మాదిరి పక్కనే ఉన్న రాజంపేటలోనూ క్యాడర్ను సరిగ్గా వాడుకోగలిగితే వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమనే ధీమాతో ఉన్నారు జనసేన నేతలు. అందులో భాగంగానే శ్రీనివాసరాజు తనదైన శైలిలో క్రింది స్థాయి క్యాడర్ను కలుపుకొని ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తోంది. ఎవరెవరో కొట్టుకొని మరెవరికో రొట్టెముక్కు దొరికినట్టు టీడీపీ 4 వర్గాలుగా మారిపోవడంతో క్యాడర్ చిన్నాభిన్నమైపోయింది. ఇటీవల టీడీపీ ఇన్ఛార్జిగా అవకాశం దక్కించుకున్న జగన్మోహన్ రాజుకు అప్పుడే వ్యతిరేక వర్గం నుంచి సెగ మొదలైంది. ఓ వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారంటూ మరో వర్గం మండిపోతుందట. దీంతో ఎన్నిసార్లు ఇన్ఛార్జిని మార్చినా ఇక్కడ టీడీపీ పరిస్థితి ఇంతేనన్న అభిప్రాయం తెలుగు తమ్ముళ్లలోనే వ్యక్తమవుతోంది. ఇదే అదునుగా జనసేన మెల్లమెల్లగా క్యాడర్ను పెంచుకునే పనిలో నిమగ్నమైంది. అంతేకాదు, ఈసారి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో టికెట్ దక్కించుకోవాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టు తెలుస్తోంది. దానికోసం ఇప్పటినుంచే కసరత్తు మొదలుపెట్టారట జనసేన నేతలు. మరి టీడీపీ సాధించలేనిది ఇక్కడ జనసేన సాధిస్తుందా అన్నదే పొలిటికల్ గా ఆసక్తి రేపుతోంది.